హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు నువ్వు నీ శ్రమల యందు అతిశయపడాలో తెలుసా? అదే అధ్యాయం, అదే రోమాపత్రికలో 12వ అధ్యాయం 2వ వచనం చదువుకుందాం.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును,
ఉత్తమమును దేన్నటమ్మా? లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న
అనుకూలమును, సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి
అది దేవుని చిత్తము నీ ఎడల ఏమై ఉందో నీవు పరీక్షించి తెలుసుకున్నట్లు.
తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి
అయ్యా అమ్మా వింటున్నారా? నీ మనసు మారి నూతనమవుతున్న కొలది రూపాంతరము పొందుతారు.
నూతనమగుట వలన రూపాంతరం పొందుడి.
అందుకే సంఘముగా ఉన్న దేవుని బిడ్డలు, దేవుని ప్రజలు తమ భక్తిని పరిశోధించుకోవాలి, పరీక్షించుకోవాలి. తమ